తలసేమియా వ్యాధితో బాధపడే చిన్నారుల కోసం ఉషోదయ యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరాన్ని సర్పంచ్ ఆరేపల్లి మహదేవ్ గౌడ్, అనంతుల నరేందర్ ఈ శిబిరాన్ని ప్రారంభించారు. సర్పంచ్ ఆరేపల్లి మహదేవ్ గౌడ్ రక్తదానం చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ఉషోదయ యూత్ కార్యకర్తలందరూ దుద్దెడ గ్రామంలో ఉన్న యువకులు పెద్ద ఎత్తున వచ్చి ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో ఉషోదయ యూత్ అసోసియేషన్ అధ్యక్షుడు చిలుముల రవి, దుద్దెడ గ్రామ సర్పంచ్ ఆరవెల్లి మహదేవ్ గౌడ్, ఉప సర్పంచ్ గుండెల్లి ఆంజనేయులు, అనంతుల నరేందర్, పోతుగంటి నాగరాజు, యూత్ కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది.
ట్రాన్స్ఫ్యూజన్ చేస్తూనే ఉండాలి. అలాంటి అలాంటిది ఓన్లీ వాళ్ళకి రక్తం ఇవ్వడం ఒకటే వాళ్ళకి అది అది ఉంటుంది. ఇంకా వేరే ఏ మెడిసిన్స్ తోటి కూడా వాళ్ళు అది క్యూర్ కాలేరు. ప్రత్యేక ధన్యవాదాలండి రక్త దానం చేసిన వాళ్ళకి.
తో బాధపడుతున్న చిన్నారులకి కనీసం నెలకి ఒకసారైనా రక్త మార్పిడి అవసరం ఉంటుంది. అలాంటి అవసరాన్ని గుర్తించి ఉషోదయ యూత్ అసోసియేషన్ వారు ఈరోజు దుద్దెడ గ్రామంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. దానికి గాను రక్తదానానికి రక్తదానం చేసినటువంటి ప్రతి వ్యక్తికి ఉషోదయ యూత్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే రక్తదానానికి తలసేమియా సొసైటీ వారు హైదరాబాద్ నుండి రావడం జరిగింది. వారి ఆధ్వర్యంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం జరిగింది.